అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో సప్తవాస్తవాలు ఈ సందేశం గురించి మనం తెలుసుకుందాం. ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఈ సప్తవాస్తవాలు అనే సందేశాన్ని బాబా 1941 సంవత్సరం జనవరి 9వ తేదీన జైపూర్లో ఉండగా మానవాళికి ప్రసాదించారు. అవి అస్తిత్వము, ప్రేమ, త్యాగము, పరిత్యాగము, జ్ఞానము, నిగ్రహము మరియు సమర్పణ అనేవి సప్తవాస్తవాలు. సర్వ మానవాళిని ఉద్దేశించి బాబా ఇలా అన్నారు: నేను ఏ సాంప్రదాయానికి, సిద్ధాంతానికి, కులమునకు లేదా మత సంబంధమైన ఆచార వ్యవహారములకు, కర్మకాండలకు ప్రాధాన్యత ఇవ్వను. కానీ ఈ సప్త వాస్తవాలకు సంబంధించిన అవగాహనకు మాత్రం ప్రాధాన్యతనిస్తాను అన్నారు అవతార్ మెహర్ బాబా. మెహర్ బాబా అన్నారు, ప్రతి వ్యక్తిలోనూ ఆధ్యాత్మికత అంతర్లీనంగా ఉంటుంది. ఏదో రకంగా ప్రతి ఒక్కరూ భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు. ఎప్పుడో ఒకప్పుడు ప్రతి వ్యక్తి భగవంతుని వైపుకు ఆకర్షింపబడతాడు. అలా కొందరు దీక్షలు చేపడుతూ ఉంటారు, కొందరు యజ్ఞాలు, యాగాలు, పూజలు చేస్తారు. భగవంతుని గురించి నలుగురికి చెప్పడం అనగా పురాణాలు, ప్రవచనాలు చెబుతూ ఉంటారు. ఇలా వివిధ మార్గాలలో భగవంతుణ్ణి ఆరాధిస్తారు, భగవంతుని దరి చేరాలనుకుంటారు అంటూ బాబా ఇలా అన్నారు. ప్రతి మనిషి జనన మరణ విషవలయంలో చిక్కుకుని జీవిస్తూ ఉంటాడు. జన్మించడం, తిరిగి మరణించడం, సంస్కారాలను ఖర్చు పెట్టుకుంటూ ఉండడం, అదే సమయంలో తిరిగి సంస్కారాలను పోగు చేసుకుంటూ ఉండడం. ఏదో ఒక జన్మలో తాను ఎక్కడి నుండి వచ్చాడు, ఎక్కడికి వెళుతున్నాడనే ప్రశ్న ఉదయించి సన్మార్గాన్ని ఎంచుకుంటాడు. అలా కొందరు భగవంతుని వైపుగా ప్రయాణిస్తూ కూడా సత్యమేది అసత్యమేది తెలియక తికమక పడుతూ ఉంటారు. మానవుడు అన్నీ వింటాడు, అన్నీ చూస్తాడు. కానీ అతని మనసులో అనేక సందేహాలు వెంటాడుతూ ఉంటాయి. అందువలన అందరూ తెలుసుకోవలసిన ఈ సత్య విషయాలను, ఈ సప్త వాస్తవాల గురించి ఈ సందేశంలో పేర్కొన్నాను అన్నారు బాబా.
ముఖ్యంగా దేవాలయాల్లో పూజలు చేసే పూజారులు, చర్చిల్లో బోధలు చేసే ఫాదర్లు, మసీదులో ఉండే ముల్లాలు ఈ సప్త వాస్తవాలను తప్పక తెలుసుకోవాలి అని చెప్పారు మెహర్ బాబా. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి గల వారందరూ తప్పక తెలుసుకోవలసిన సత్యాలు ఈ 7 వాస్తవములు. ఈ విషయాలను అవగాహన చేసుకున్నప్పుడు అందరిలో ఆధ్యాత్మిక విషయాల పట్ల స్పష్టమైన దృక్పథం అలవడుతుంది. ఈ వాస్తవాలు 7 విడివిడిగా ప్రపంచంలో అనేక రూపాలలో కనిపిస్తాయి. వాటిలో సత్యం ఒక్కటే ఉంటుంది, మిగిలినవన్నీ నకిలీలుగా గ్రహించాలి అని చెబుతూ మెహర్ బాబా ఈ ప్రవచనంలో సప్తవాస్తవాల గురించి వివరించారు. ఆ 7 సప్తవాస్తవాలను ఒక్కసారి మనం తెలుసుకుందాం. అవి అస్తిత్వము, ప్రేమ, త్యాగము, పరిత్యాగము, జ్ఞానము, నిగ్రహము, సమర్పణ. ముందుగా బాబా అస్తిత్వం గురించి ఇలా తెలియజేశారు. అస్తిత్వము లేక ఉనికి, రియల్ ఎగ్జిస్టెన్స్. దీని గురించి బాబా ఇలా అన్నారు. బాబా అన్నారు, అస్తిత్వము, ఎగ్జిస్టెన్స్, రియల్ ఎగ్జిస్టెన్స్, యథార్థ అస్తిత్వం. అస్థి అనగా ఉన్నది అని అర్థం. దానినే ఉనికి అని కూడా అంటారు. భౌతిక ప్రపంచంలోని చరాచర వస్తు, జంతు, మానవ రూపాలన్నీ ఉనికి కలిగి ఉన్నందువలనే మన కళ్ళకి కనిపిస్తున్నాయి. అయితే ఆ ఉనికికి ఆధారం చైతన్యం. ఈ చైతన్యాన్నే జీవాత్మ అంటారు. జీవాత్మ భగవంతుని వైపు చేసే ప్రయాణంలో పలు దేహాలను ధరిస్తుంది. ఈ భౌతిక దేహాలన్నీ ఏదో ఒకరోజు నశించవలసిందే కనుక వీటి అస్తిత్వము యథార్థమైనది కాదు అన్నారు మెహర్ బాబా. మరి యథార్థ అస్తిత్వం, రియల్ ఎగ్జిస్టెన్స్ గురించి బాబా ఇలా తెలియజేశారు. ఉనికి కలిగిన ప్రతి దానిలోనూ ఉన్న ఆత్మ నాశనం లేనిది. బాబా అన్నారు, ప్రతి పరిమిత ఆత్మలోనూ ఉండే ఒకే ఒక్క భగవంతుని అస్తిత్వమే యథార్థమైన అస్తిత్వం అన్నారు. మనకు కనిపించే ఈ ప్రపంచంలో అనేక వస్తువులు, జీవులు ఉనికి కలిగి ఉన్నట్లుగా మనకు తెలుసు. చుట్టూ ఉన్న ప్రకృతిలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, అనేక రకాల లోహాలు, వృక్షాలు, క్రిమికీటకాలు, నీటిలో నివసించే జీవులు, పక్షులు, జంతువులు, మనుషులు లక్షలాదిగా మనకు కనిపిస్తాయి. అవన్నీ అస్తిత్వం కలిగి ఉన్నాయి మన దృష్టిలో. కానీ ఇవన్నీ పరిమితమైన జీవాత్మలుగా గ్రహించాలి మనం అంటారు మెహర్ బాబా. అందుకే మెహర్ బాబా అన్నారు, ప్రతి జీవాత్మ ఏదో ఒకరోజు తన యథార్థ స్థితిని అంటే సస్వరూప జ్ఞానాన్ని పొందడం అంటే యథార్థ నిజ అస్తిత్వం పరమాత్మ ఒక్కరే కాబట్టి అందరిలో అంతటా ఉన్నది, సర్వవ్యాపి ఉన్నది భగవంతుడు మాత్రమే అని గ్రహించాలి అన్నారు మెహర్ బాబా. మరి ఆ రోజు త్వరితంగా రావాలంటే నిష్కపటంగా బాబా కొంగును గట్టిగా పట్టుకుని ఎట్టి పరిస్థితులు ఎదుర్కోవలసి వచ్చినా అవి బాబా ఇచ్చ అనే అవగాహనతో జీవించడమే మార్గం. మరి తర్వాత సప్త వాస్తవమైన ప్రేమ గురించి బాబా ఇలా అన్నారు. ప్రేమ ప్రపంచంలో మనకు కనిపించే మమత, అనురాగం, ఆకర్షణ మొదలగు భౌతిక వ్యక్తీకరణలు అన్నీ ప్రేమ రూపాలే. ప్రకృతిలో ఈ ప్రేమ ప్రాథమిక దశలో ఉంటుంది. మానవులలో ఈ ప్రేమ అనేక రకాలుగా వ్యక్తమవుతూ ఉంటుంది. ప్రతి మనిషి ఏదో ఒక దాని కొరకై తప్పిస్తూ ఉంటాడు. దీనికి మూల కారణం కోరికలు. ఒక వ్యక్తికి తన ప్రియురాలిపై ఎనలేని ప్రేమ ఉంటుంది. మరొక వ్యక్తికి ఆస్తిపాస్తులను సంపాదించడమే ధ్యేయంగా ఉంటాడు. అలా ఒకరికి కీర్తికాంక్ష, ఒకరికి అధికారదాహం, మరొకరికి తన బిడ్డలపై ప్రేమ. ఇలా మానవులు తమకిష్టమైన వాటి పట్ల ప్రేమను పెంచుకుంటారు. కానీ నిజమైన అస్తిత్వం కలిగి అందరిలో అంతటా నిండి ఉన్న భగవంతునిపై ప్రేమ కలిగి ఉండడమే నిజమైన ప్రేమ అన్నారు మెహర్ బాబా. అటువంటి భగవంతునిపై ప్రేమ కలిగి ఉండడం వలన ఆ వ్యక్తి భగవంతుణ్ణి అన్వేషిస్తాడు, ఆయన కొరకు తపిస్తాడు, ఆయనలో ఏకమవ్వాలని తపిస్తాడు. ఎలాగంటే నీటి నుండి బయటపడిన చేప నీటిని చేరేందుకు ఎలా తహతహలాడుతుందో అటువంటి తపన ఆ భగవత్ ప్రేమికునిలో ఉంటుంది. ప్రతి జీవాత్మలోనూ ఈ ప్రేమ నిగూఢమై ఉంటుంది. కానీ ఈ మాయలో చిక్కుకున్న మానవునిలో కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాల కారణంగా అనంతమైన భగవంతునిపై గల ప్రేమ బయటకు వ్యక్తమవదు. నిజమైన అస్తిత్వం గల భగవంతుణ్ణి ప్రేమించడమే నిజమైన ప్రేమ. అంటే యథార్థ ప్రేమ, రియల్ లవ్ అంటే బాబా అన్నారు, ఈ ప్రేమ మహాసాగరం వంటిది. ఇది జీవాత్మకు పరమాత్మగా మారగల శక్తిని ప్రసాదిస్తుంది. పరమాత్మను ప్రేమించడం ద్వారా జీవాత్మ కడకు పరమాత్మతో ఒకటవుతుంది. ఆ ప్రేమే యథార్థ ప్రేమ. దీనినే దివ్య ప్రేమ అని కూడా పిలుస్తారు. దివ్య ప్రేమ అనంతమైన అగ్నిజ్వాల వంటిది. ప్రియతమునితో ఎడబాటులో అనుభవించే వేదన, ఆయన కొరకు తపన, ఆయనలో ఐక్యమవ్వాలనే తీవ్ర వాంఛతో కూడిన జ్వాలను దివ్యప్రేమ ప్రేమికునిలో రగులుస్తుంది.
కాబట్టి అపరిమితుడు, అనంతుడు అయిన భగవంతునిపై ప్రేమతో ఆయనను దర్శించాలని, తెలుసుకోవాలని, ఆయనతో ఏకం కావాలనే తీవ్ర తపనను కలిగించేదే యథార్థ ప్రేమ అన్నారు మెహర్ బాబా. ఇక మూడవ సప్తవాస్తవమైన త్యాగం, సాక్రిఫైస్, రియల్ సాక్రిఫైస్ గురించి కూడా బాబా ఇలా తెలియజేశారు. త్యాగము అంటే వదులుకోవడం అని అర్థం. అది ప్రేమతో ముడిపడి ఉంటుంది. ప్రేమ ఉన్నప్పుడే త్యాగం చేయడం జరుగుతుంది. ప్రేమ లక్షణం త్యాగం. ప్రేమ లేని చోట సాధారణంగా త్యాగం ఉండదు. ప్రాపంచిక త్యాగం పరిమితులకు లోబడి ఉంటుంది. ప్రేమ స్వార్థంతో కూడినదైతే త్యాగం కూడా స్వార్థ ప్రయోజనాలతోనే ముడిపడి ఉంటుంది. ఏదో ఆశించి చేసే త్యాగం వాస్తవ త్యాగం కాదు, అంటే యథార్థ త్యాగం కాదు అన్నారు మెహర్ బాబా. మరి యథార్థ త్యాగం, రియల్ సాక్రిఫైస్ గురించి బాబా ఇలా తెలియజేశారు. స్వార్థరహితమైన ప్రేమతో చేసే త్యాగంలో ప్రతిఫలాపేక్ష ఉండదు. నిస్వార్థ ప్రేమతో, నిస్సంగత్వంతో అన్నీ వదులుకునే త్యాగమే యథార్థమైనది. భగవంతుని ఎడల అచంచల నిష్కమ ప్రేమతో, ఆయనతో ఏకమవ్వాలనే తపనతో, ఆయన కొరకు శరీరము, మనస్సు, హోదా, సౌఖ్యము, సమస్తము సమస్తము, ఆఖరికి జీవితమును కూడా ప్రతిఫలాపేక్ష లేకుండా త్యాగం చేయడమే యథార్థ త్యాగం అన్నారు అవతార్ మెహర్ బాబా. ఈ నిజమైన త్యాగానికి బాబా మండలి వారే సరైన ఉదాహరణ. వారంతా తమ తమ జీవితాలను బాబా పాదాలకు సమర్పించారు. సహనంతో, సేవాభావం కలిగి గురువుకు నిజమైన శిష్యులుగా విధేయతతో, నిజాయితీతో వారు తమ సర్వస్వము అర్పించారు. అందుకే బాబా అన్నారు, త్యాగం ఎప్పుడూ బూటకమైన ప్రేమ కోసమే. నిజమైన ప్రేమలో ఉండేది ఏకత్వం. అందువల్ల నిజమైన ప్రేమలో త్యాగమనే ప్రశ్నే ఉదయించదు అన్నారు అవతార్ మెహర్ బాబా. కాబట్టి భగవత్ ప్రేమ కారణంగా ప్రేమికుడు తన తనువు, మనస్సు, తనకున్న సంపదలు, తన జీవితం అలా సర్వము భగవంతుని కొరకే సమర్పించడమే నిజమైన త్యాగం అన్నారు మెహర్ బాబా. మరి నాలుగవ సప్తవాస్తవం సన్యాసం, రెనౌన్సియేషన్, రియల్ రెనౌన్సియేషన్ గురించి మెహర్ బాబా ఇలా అన్నారు.
సన్యాసం అనగా త్యజించడం, అంటే దేన్నైనా వదిలిపెట్టడం. పూర్వం తమ సంపదలను, బిడ్డలను అప్పగించి భార్యతో కలిసి వానప్రస్థం స్వీకరించేవారు. ఈ ప్రపంచం పట్ల విముఖతతో నిజంగా సన్యాసం స్వీకరించి కాషాయ వస్త్రాలు ధరించి ఆశ్రమాలకు వెళ్ళేవారుంటారు. కొందరు భగవంతుని కొరకు సన్యసించి కొండల్లో, కోనల్లో ఆయన నామస్మరణతో జీవితం గడిపేవారు కూడా ఉంటారు. వారు తమ ససుఖాలను వదిలి ప్రపంచానికి దూరంగా నివసిస్తూ ఉంటారు. కానీ ఈ ప్రపంచంలోనే ఉంటూ వారి వారి కుటుంబాలతో జీవిస్తూ వారి విధులను, బాధ్యతలను నిర్వహిస్తూ నిస్వార్థంగా ఇతరులకు సేవ చేయాలనే తలంపుతో జీవించడమే నిజమైన సన్యాసం అన్నారు. అంకిత భావంతో శ్రద్ధాసక్తులతో విధులను నెరవేరుస్తూ లభించిన దానితో సంతృప్తి చెంది నేను, నాది, నాకు అనే భావాలకు అతీతంగా ఈ ప్రపంచంలో జీవించడం నిజమైన సన్యాసం అన్నారు మెహర్ బాబా. కోరికలను త్యజించి బాధ కలిగినప్పుడు బాబా నన్ను దుఃఖింపకోరుచున్నారు అని, సంతోషం కలిగినప్పుడు బాబా నన్ను సంతోషింపచేయుచున్నారు అని భావించి ప్రభువు ఇచ్చకు బద్ధులై ఉండడమే నిజమైన సన్యాసం అన్నారు అవతార్ మెహర్ బాబా. వ్యక్తి తన విద్యుత్ ధర్మాలను, ప్రాపంచిక బాధ్యతలను నిర్వహిస్తూ వాటి మధ్యనే జీవిస్తూ కూడా స్వార్థపూరితమైన ఆలోచనలు, కోరికలను త్యజించడమే యథార్థ సన్యాసం అన్నారు మెహర్ బాబా. మరి ఐదవ సప్త వాస్తవాల్లో జ్ఞానం, నాలెడ్జ్, రియల్ నాలెడ్జ్ గురించి బాబా ఇలా తెలియజేశారు. ఈ ప్రపంచంలో అనేక మంది పండితులు, శాస్త్రజ్ఞులు, ప్రతిభ గలవారు ఎందరో ఉన్నారు. స్థూల ప్రపంచ జ్ఞానం కలిగిన వారిలోనున్న జ్ఞానం నిజానికి పరిమితమైనది. అపరిమితుడు, శాశ్వతుడు, అనంతుడైన భగవంతుని గురించిన జ్ఞానమే నిజమైన జ్ఞానం. అనగా మంచివారిలోనూ దుష్టుల్లో కూడా ఒకే రకంగా భగవంతుడు నివసిస్తున్నాడు అనే జ్ఞానం కలిగి ఉండడం. అంతేకాక పండితుల్లోనూ, పామరుల్లోనూ, సాధువుల్లోనూ, నేరస్తుల్లోనూ వీరిలో కూడా ఉన్నది భగవంతుడే అని ఎటువంటి స్వలాభేపేక్ష లేకుండా ప్రతిఫలాన్ని ఆశించకుండా, పక్షపాతం లేకుండా అందరినీ సమానంగా చూడగలిగిన వాడే నిజమైన జ్ఞాని అన్నారు మెహర్ బాబా. ఈ జ్ఞానం కలిగిన వాడే పక్షపాతం లేకుండా అందరినీ సమాన దృష్టితో చూడగలుగుతాడు. తనకు హాని చేసిన వారిని కూడా హాని తలపెట్టడు. అటువంటి ఆలోచన కూడా అతను రానివ్వడు. కనీసం మాటల ద్వారా కూడా నొప్పించడు. కీడు చేసిన వారికి మేలు తలపెడతాడు. అలాంటి వ్యక్తిత్వం ఉన్నవాడు సోదర భావంతో అందరినీ సంతోషపెడతాడు. కాబట్టి యథార్థ జ్ఞానం అంటే ఆత్మ పరమాత్మ సంబంధమైన జ్ఞానం యథార్థ జ్ఞానం. దాని లక్షణం ఏమిటంటే మంచివారిలో, చెడ్డవారిలో, సాధువుల్లో, పాపులలో, అందరిలో అందరిలో ఒకే భగవంతుడు వసించి ఉన్నాడు అనుకోవడం. అంటే తలపులలో, మాటలలో, చేతలలో ఎవరికి, చివరికి తనకు హాని చేసిన వానికి కూడా కీడు తలపెట్టకపోవడం. కాబట్టి అందరిలోనూ ఒకే భగవంతుడు అధివసించి ఉన్నాడన్న జ్ఞానమే ఏకైక యథార్థ జ్ఞానం అన్నారు అవతార్ మెహర్ బాబా. ఇక ఆరవ సప్తవాస్తవం కంట్రోల్, నిగ్రహం. రియల్ కంట్రోల్ గురించి, యథార్థ నిగ్రహం గురించి మెహరు ప్రభు ఇలా తెలియజేస్తున్నారు. ఇంద్రియ నిగ్రహంతో కలవాడే నిజమైన నిగ్రహ శక్తి గలవాడు. మానవుడు తనకున్న ఇంద్రియాల ద్వారా ఈ ప్రపంచాన్ని చూడగలడు. ఈ సృష్టిలోని సువాసనలు గ్రహించగలడు, శబ్దాలను వినగలడు, రుచులను ఆస్వాదించగలడు, స్పర్శతో అనుభూతి పొందగలడు. ఈ ఇంద్రియములను వినియోగించుకుంటూ ఉన్నతమైన కోరికలను, అధమమైన కోరికలను తీర్చుకుంటాడు మానవుడు. అధమమైన వాటిని నిగ్రహించుకోగలగడమే నిజమైన నిగ్రహం. అతనినే శీలవంతుడు అంటారు అన్నారు మెహర్ బాబా. అసలు నిగ్రహం అనగా స్వాధీనంలో ఉంచుకొనుట అని అర్థం. అన్నీ ఉన్న అణకువ కలిగి ఉండడమే నిగ్రహం. ఇంద్రియాలను ఆకర్షించే ఏ విషయంపైనైనా విముఖతను పెంచుకోవడం నిగ్రహానికి ఆరంభం. నిరంతరం విషయవాంఛలయందు మనస్సును, ఇంద్రియములను లగ్నం చేయువానికి వాటియందు అనురాగం ఎక్కువై అది కామంగా మారును. కోరిక సఫలం కాకపోతే అది క్రోధంగా మారును. క్రోధం వలన మోహము, మోహం వలన మరుపు కలుగుతుంది. మరుపు వలన బుద్ధి నశించి తుదకు అధోగతి పాలవ్వడం జరుగుతుంది. కాబట్టి నిశ్చలమైన మనస్సు గలవాడు ఆత్మనిగ్రహాన్ని పొందగలడు అన్నారు అవతార్ మెహర్ బాబా.
కాబట్టి తుచ్చమైన కోరికలలో తగులుకోకుండా ఇంద్రియాలను నియంత్రించుకుని ఉండడమే ఏకైక యథార్థ నిగ్రహం. కేవలం అట్టి నిగ్రహం మాత్రమే సంపూర్ణ సచ్చలితను అంటే మంచి నడవడికను అందిస్తుంది అన్నారు అవతార్ మెహర్ బాబా. ఇక ఏడవ సప్త వాస్తవం సమర్పణ, సరెండర్, రియల్ సరెండర్ గురించి అవతార్ మెహర్ బాబా ఇలా అన్నారు. అర్పణ అనగా లొంగి ఉండడం, ఆధీనుడే ఉండడం, బద్ధుడై ఉండడం అని అర్థం. మానవుడు సంఘజీవి. సమాజంలో జీవిస్తున్నందున సామాజిక బాధ్యతల నుండి తప్పించుకోలేడు. సమాజంలో తన మనుగడ కోసం ఇష్టంగానో అయిష్టంగానో ఏదో ఒక సందర్భంలో వేరొకరి ఇష్టానికి బద్ధుడై ప్రవర్తించవలసి ఉంటుంది. అయితే ఇటువంటి అర్పణ లౌకిక జీవనానికి సంబంధించింది. ఇది పరిమితులకు లోబడి పరస్పర స్వప్రయోజనాలతో ముడిపడి ఉంటుంది అన్నారు బాబా. యథార్థ సమర్పణలో ఆధ్యాత్మిక జీవనంలో అర్పణ అంటే ప్రేమికుడు తన ఇష్టాలను, ఆలోచనలను, చేతలను సర్వోన్నతుడైన భగవంతుని ఇచ్చకు పూర్తిగా వదిలేయడం, ఆయన ఇచ్చకు బుద్ధిపూర్వకంగా బద్ధుడై ఉండడం. ఈ అర్పణ హృదయపూర్వకంగానూ సంపూర్ణంగానూ ఉండాలి అన్నారు బాబా. ఎట్టి ప్రతికూల పరిస్థితులైనా, ఎన్ని రకాల ఈతి బాధలు చుట్టుముట్టిన వ్యక్తి తన సమతుల్యతను కోల్పోకుండా ప్రశాంత మనస్కుడై భగవతేచ్ఛకు బద్ధుడై ఉండడమే యథార్థ సమర్పణ అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా అన్నారు, నా ఇచ్చకు సంపూర్ణంగా అర్పణ కావాలి అంటే మీ హృదయం పరిశుద్ధంగా ఉండాలి. మీ మనస్సు నుండి ఆలోచనలన్నీ తొలగిపోవాలి. నా మీద ప్రేమలో తమను తాము సర్వార్పణ చేసుకున్న వారందరూ నా రూపము వెనక దాగి ఉన్న సత్యమును దర్శిస్తారు, ఆరాధిస్తారు, పొందుతారు అన్నారు మెహర్ బాబా. మరి క్లుప్తంగా ఈ సప్త వాస్తవాల గురించి యథార్థ అస్తిత్వము అంటే ఉన్నది భగవంతుడు ఒక్కడే అని అర్థం. యథార్థ ప్రేమ అంటే భగవంతుణ్ణి ప్రేమించడమే యథార్థ ప్రేమ. యథార్థ త్యాగము అంటే భగవంతుని కోసం సర్వాన్ని వదులుకోవడం, ఏమీ కోరనిది యథార్థ త్యాగం. ఇక సన్యాసం లేదా పరిత్యాగం అంటే నేను లేకుండా పూర్తిగా పరమాత్మకు అంకితమవడం. యథార్థ జ్ఞానం అంటే ఆత్మ పరమాత్మ సంబంధమే జ్ఞానం అని తెలుసుకోవడం. ఇక యథార్థ నిగ్రహము అంటే స్వాధీనంలో ఉండడాన్ని నిగ్రహం అంటారు. కానీ ఎప్పటికీ నిశ్చలంగా మనసు కలిగి ఉండడాన్ని యథార్థ నిగ్రహము అంటారు. ఇక ఏడవది శరణాగతి లేదా సమర్పణ.
సంపూర్ణ సర్వార్పణను బాబా ధూళితో పోల్చారు. ధూళి తనను పాదాల కింద తొక్కిన, నుదుట అద్దుకున్న, గాలిలో ఎగరవేసిన లేదా నీటిలో కలిపివేసిన ధూళి తన గురించి తానెప్పుడూ ఆలోచించదు. దానికి ఏదైనా ఒక్కటే. సంపూర్ణమైన సర్వార్పణకు ధూళిగా మారిపోవడం కంటే సరైన ఉదాహరణ మరొకటి లేదు అన్నారు మెహర్ బాబా. బాబా అన్నారు, ఈ సప్త వాస్తవాల అవగాహనకు మాత్రమే ప్రాధాన్యతను ఇస్తాను అని చెప్పారు. కనుక మనం వాటిని అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించాలి. అవతార్ మెహర్ బాబాకి జై. ప్రేమపదం వాట్సప్ గ్రూప్ సమర్పణ.